హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనమైతే మోస్ట్ డెంజరస్ ఉప్పు నీటి మొసళ్ళ గురించి అయితే తెలుసుకుందాం. ఈ ఉప్పు నీటి మొసళ్ళు ఇతర మొసళ్ళ కంటే అతి పెద్దవైనవి మరియు 7 మీటర్ల వరకు పెరుగుతాయి. ఆడ మొసళ్ళతో పోలిస్తే మగ మొసళ్ళు వేగంగా మరియు పెద్దవిగా పెరుగుతాయి. ఇవి 1000 నుండి 1500 కేజీల బరువు కలిగి ఉంటాయి. అయితే ఈ ఉప్పు నీటి మొసళ్ళను ఈస్ట్యూరైన్ ముసలి అని కూడా అంటారు. సాధారణంగా ఈస్ట్యూరేలా ఉప్పు నీటిలో కనిపిస్తుంది. ఇది మహాసముద్రంలోని ఉప్పు నీటిని కూడా తట్టుకోగలదు మరియు టైడల్ ప్రవాహాలను ఉపయోగించుకొని బహిరంగ సముద్రం మీదుగా చాలా దూరం ప్రయాణించగలవు. ఈ ఉప్పు నీటి మొసళ్ళు విశాలమైనవి. కొన్ని చారిత్రక కాలంలో ఈ పరిధి మరింత విస్తృతంగా ఉండేవి. పురాతన కాలంలో జాతుల పరిధి సీషెల్స్ మరియు కేరళ, పశ్చిమ భారతదేశం నుండి ఆగ్నేయ చైనా, తూర్పు పలారు మరియు పలనాడు వరకు విస్తరించింది. ప్రధాన భూభాగంలో ఈ జాతులు చాలా వరకు అంతరించిపోయాయి. ఈ మొసళ్ళు ఆహారం లేకుండా ఒక సంవత్సరం వరకు జీవించగలవు. ఈ మొసళ్ళు వేటాడేటప్పుడు తమ ఎరను పొంచి ఉంటాయి. చిన్న మొసళ్ళు కీటకాలు, చిన్న చిన్న చేపలు, కప్పలు, నత్తలు మొదలైన వాటిని తింటాయి. పెద్దయ్యాక క్షీరదాలు మరియు పెద్ద చేపలను తినడం ప్రారంభిస్తాయి. ఈ మొసళ్ళు నరమాంస భక్ష్యానికి ప్రసిద్ధి. ఒక మొసలి తన శ్వాసను ఒక గంట వరకు పట్టుకోగలదు. అయితే ఈ మొసళ్ళు ఇతర వాటితో పోల్చుకుంటే అత్యంత ఆరుపాళ్ళ కడుపు కలిగి ఉంటుంది. అవి జీర్ణక్రియను మెరుగుపరచడానికి చిన్న రాళ్ళను కూడా తింటాయి. వాటి నోటి చుట్టూ ఉండే ప్రమాణాలు కంపనాన్ని గుర్తించగల పీడన సెన్సార్లను కలిగి ఉంటుంది. ఈ ఉప్పునీటి మొసళ్ళు తమ కండరాలను పక్కకు తరలించడం ద్వారా వాటి దవడలతో జలచరాలను మింగగలవు. మొసళ్ళు భూమి మీద అనేక కిలోమీటర్ల దూరం ప్రయాణించగలరని తెలిసినప్పటికీ అవి ఎక్కువ సమయం మాత్రం నీటిలోనే గడుపుతాయి. అయితే ఈ మొసళ్ళు అరుదైన సందర్భాల్లో మనుషులను చంపేస్తాయి. అయితే ఈ వాస్తవం భౌగోళికంగా మారుతూ ఉంటుంది. ఈ ఉప్పునీటి మొసళ్ళు చాలా దూకుడుగా ఉంటాయి మరియు మానవులను తరచుగా చంపే ఖ్యాతిని కలిగి ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరము 1000 కంటే ఎక్కువ మంది మనుషులను చంపుతున్నాయి ఈ మొసళ్ళు. అయితే వీటిల్లో ఆడ మొసళ్ళు ప్రేమగల తల్లులు. వాటి గుడ్లు పొదిగే ప్రక్రియకు సహాయపడడానికి వాటి నోటితో చుట్టబడతాయి. ఇతర సరీసృపాల వలె కాకుండా మొసలి తల్లి వాటి గూళ్ళను చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. ఆ మొసలి పిల్లలు వాటంతట అవి ఈదగలిగే వరకు మొసలి తల్లులు తమ నవజాత శిశువులను నీటి వద్దకు తీసుకువెళ్తాయి మరియు వాటిని వేటాడే జంతువుల బారి నుండి వాటిని రక్షించుకుంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేసుకొని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.